Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, Constable GD notification విడుదలైన విషయం అందరికీ తెలిసిందే అండి. 39,000కు పైగా పోస్టులు ఉన్నాయి. కేవలం 10th class pass అయినటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి Height ఎంత ఉండాలి, Chest ఎంత ఉండాలి అనే డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి కొంత మినహాయింపు కూడా ఉంటుంది. ఆ డీటెయిల్స్ను కూడా తెలుసుకున్నాం. ఈ కొలతలు ఉంటేనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ కొలతలు లేకోకుంటే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఆ ఉద్యోగం వచ్చేదానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కొలతల వివరాలు అయితే తెలుసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా
ఫ్రెండ్స్, వినాయక చవితి పండుగ సందర్భంగా తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అన్ని కోర్సులపై బంపర్ ఆఫర్స్ అందించడం జరుగుతోంది. Telangana forest beat officer, SI constable, group 2, group 3, అలాగే SSC GD constable, RPF SI constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని కేవలం 399 రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్సుపై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, Constable GD notification అయితే విడుదలైందండి. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏపీ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి మీరు మీ మొబైల్లోనే నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కొలతల వివరాలు, Height ఎంత, Chest ఎంత ఉండాలి అనే వివరాలు అయితే చూద్దాం. Height వచ్చేసి మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 170 సెంటీమీటర్స్ Height ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక్క సెంటీమీటర్ తక్కువ ఉన్నా, అంటే 169 సెంటీమీటర్స్ ఉన్నా కానీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఎందుకంటే మీరు ఎలిజిబుల్ కారు కాబట్టి. రేపొద్దున మీరు పరీక్ష రాసి క్వాలిఫై అయ్యి ఫిజికల్ టెస్ట్లకు వెళ్ళిన తర్వాత Height లేరని బాధపడాల్సిన పరిస్థితి అయితే ఉండకూడదు. కాబట్టి ముందుగానే మీకు ఈ ఉద్యోగం కాకుండా వేరే ఉద్యోగానికైనా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వేరే ఉద్యోగాలు ప్రయత్నించేదానికైనా అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ ఏమో 170 సెంటీమీటర్స్ Height ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. 170 సెంటీమీటర్స్ నుంచి ఆ పైగా Height ఉన్నటువంటి మేల్ క్యాండిడేట్స్ అంతా అప్లై చేసుకోవచ్చు. ఇక ఫిమేల్ క్యాండిడేట్స్ వచ్చి 157 సెంటీమీటర్స్ అయితే ఖచ్చితంగా Height ఉండాలండి. 157 సెంటీమీటర్స్ నుంచి ఆ పైగా Height ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి మాత్రం మినహాయింపు అయితే ఉంటుంది. All candidates belonging to schedule tribes అనేసి ఇచ్చారు. ఇక్కడ ఎస్టీ కేటగిరీ మేల్ క్యాండిడేట్స్ వచ్చి 162.5 సెంటీమీటర్స్ Height ఉన్నటువంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఫిమేల్ క్యాండిడేట్స్ ఏమో 150 సెంటీమీటర్స్ Height ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా, ఎస్టీ కేటగిరీ మహిళా అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవి హైట్కి సంబంధించినటువంటి వివరాలు. ఇక చెస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దామండి. Chest చూసుకుంటే ఇక్కడ మీరు Height అయితే పెంచుకోవడానికి కష్టం అండి. ఇప్పుడు కొన్ని నోటిఫికేషన్ విడుదలైంది, మీరు అప్లై చేశారు, ఫిజికల్ టెస్ట్ల సందర్భానికల్లా Height పెంచుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. Chest మాత్రం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. Chest తక్కువ ఉన్నా కానీ పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కొన్ని ఎక్సర్సైజుల వల్ల, ఫుడ్ వల్ల పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ Chest అనేది కేవలం మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే చూస్తారండి. కేవలం మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే Chest చూస్తారు. Chest ఎంత ఉండాలంటే 80 సెంటీమీటర్స్ Chest అయితే ఉండాల్సింది ఉంటుంది. చెస్ట్ని ఎక్స్పాన్షన్ చేసినప్పుడు 5 సెంటీమీటర్ల పాటు పెరగాల్సిందైతే ఉంటుందన్నమాట. Chest అనేది 80 సెంటీమీటర్లు ఉండాలి. ఇంకా మీరు ఊపిరి పీల్చినప్పుడు కనీసం 5 సెంటీమీటర్ల పాటు Chest అనేది పెరగాల్సిందైతే ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి కొంత మినహాయింపు అయితే ఇచ్చారండి. ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి అయితే Chest అనేది 76 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సింది ఉంటుంది. అలాగే చెస్ట్ని ఎక్స్పాన్షన్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా 5 సెంటీమీటర్ల వరకు పెరగాల్సిందైతే ఉంటుంది. ఇవ్వండి కొలతల వివరాలు హైట్కి సంబంధించి, చెస్ట్కి సంబంధించి. ఇక వెయిట్ వచ్చేసి ఆ హైట్కి తగినట్లు వెయిట్ అయితే ఉండాల్సిందే ఉంటుంది. Height, Chest వివరాలు అయితే మీకు తెలిసాయి కదా. ఈ కొలతలు ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవడానికి, ఈ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వడానికి సన్నద్ధమయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది.